ఆడవాళ్ళకి మెయిన్గా ఉండాల్సింది బ్యాంగిల్సే కదా అండి. అయితే చేయి నిండా వేసుకోవడం ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే పెద్దగా ఇష్టమైతే ఉండదు. నేనైతే ఒక్కొక్క గాజులే వేసుకుంటాను. మంచి పాప అయితే నాలా కాదండి, తనకు చేతి నిండా బ్యాంగిల్స్ ఉండాలి. ఎంత ఇష్టం అంటే మాటల్లో చెప్పలేను. యాక్చువల్గా తనకు చేయి నిండా బ్యాంగిల్స్ వేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ప్రతిసారి రెన్సి పాపకైతే గోట్లు తీసుకుంటాను, దాంట్లోనే స్టోన్స్ ఇవి తీసుకుంటాను. ఈసారి అయితే మెటల్లో ట్రై చేద్దామని. మెటల్లో చాలా కలర్స్ ఉన్నాయి, మనకి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోవచ్చు. డజన్ వచ్చేసి 40 రూపీస్. మెటల్ గాజులు తీసుకోవాలంటే కంపల్సరీ సైడ్ బ్యాంగిల్స్ అయితే తీసుకోవాలి. అయితే స్టోన్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. అది డజన్ వచ్చేసి 100 రూపీస్ పడింది. నా శారీస్ కి మ్యాచ్ అయ్యే బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను. అలాగే రెన్సి పాపకైతే బేబీ పింక్ కలర్ బ్యాంగిల్ మాత్రమే తీసుకున్నానండి, ఎందుకంటే రెగ్యులర్ గా వేయలేం కాబట్టి. రెన్సి పాపకి స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టము. ఇంకా తనకు ఒక స్వీట్ కార్న్ అయితే కొనిచ్చా.